మంత్రి Ponnam Prabhakar దున్నపోతు అంటూ చేసిన వ్యాఖ్యలపై మంత్రి Adluri Laxman ఫైర్. మా జాతిని మొత్తాన్ని అవమానపరిచాడు. నేను మంత్రి కావటం, మా సామాజిక వర్గంలో పుట్టడం నా తప్ప. Ponnam Prabhakar తప్పును ఒప్పుకొని క్షమాపణలు చెప్పాలి. పొన్నం మా జాతిని మొత్తాన్ని అవమానపరిచాడు. ఆయనలాగా అహంకారంగా మాట్లాడటం నాకు రాదు. పొన్నం మారకపోతే జరిగే పరిణామాలకు ఆయన బాధ్యత వహించాలి. నేను పక్కన ఉంటే మంత్రి వివేక్ ఓర్చుకోవటం లేదు. నేను కుర్చీలో కూర్చుంటే వివేక్ లేచి వెళ్లిపోతున్నాడు.
మాట్లాడుతున్నాడు.
వర్కర్ ఏమన్నాడు? వర్కర్ అంటే వివేక్ వర్కరా లేకపోతే ఇటున్న పైన వర్కరా?
అయితే అన్న ఒకటే అన్న రగన్న, మీ ద్వారా మా ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులకు కానీ, కుల సంఘాలకు కానీ, మా పెద్దలందరికీ కానీ, మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం ఏంటంటే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన మీద ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను. ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్కు, Ponnam Prabhakar గారికి మేము ఒకటే మాట చెప్తున్నాం. అటు డాక్టర్ వివేక్ మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాడా రాడా అని ఆయన కొద్దిగా అవమానంగా మాట్లాడతారు.
అవునవును, ఆయన నేను ఉండను.
ఈయనేమో నేను ఉండని వెళ్ళిపోతా అంటాడు. మేము ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని, మేము ఆ వర్గానికి వచ్చిన వాళ్ళంగా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీగా పడితే మేము మీదేసుకొని మేము గెలిపించినాం ఆయన కొడుకును
ఆ, ఆ, పెద్దపల్లి. ఆ, ఆ,
పెద్దపల్లి పార్లమెంట్లో. మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితం, వాళ్ళ కుటుంబానికి మేము పెద్దపల్లి పార్లమెంట్లో మేము కార్యకర్తగా వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపించేదాంట్లో మా పాత్ర ఉన్నది.
ఆ, ఉమ్,
తోటి అంటే ఇలాగే మన ఏమైనా మంత్రి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, మా వాడిని పట్టుకుని దున్నపోతాను ఎట్లా అంటున్నావు అని ఒక మాట అనాలన్నా దానా.
అవును, అనాలి కదా, అనాలి కదా.
మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది. నేను అజ్మత్ బాయి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా టైం కన్సర్న్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకున్నా.
ఇప్పుడు మీరే కదా కన్సర్న్ మినిస్టర్.
నేను 3:30కు వస్తాను అన్న.
మరి మీరు ఎందుకు లేట్గా వచ్చిరా మీరు ఎట్లా?
లేట్గా రావడం జరగలేదు అన్న, మీ ద్వారా చెప్తున్నా మరొకసారి.
ఉమ్,
అజ్మత్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజ్మత్ బాయి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా 2 రోజుల కింద అన్న అంటే 2500 స్క్వేర్ యార్డ్స్ సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డ్ వారు మనం జీవో ఇస్తున్నామన్నా, మీరు అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేయించి జీవో ఇస్తే జీవో అన్న మనం పంపిణీ చేద్దాం, మన డిపార్ట్మెంట్ కదా అజ్మత్ భాయ్, మనకు సంబంధించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పిలవండి, మనం అందరం కలిసి ఇద్దాము అంటే ఇంకెవరైనా మీరు ఎవరినైనా పిలవండి, నాకు అభ్యంతరం లేదు, కానీ నేను 3:30కు వస్తాను, నేను ధర్మపురంలో ఉన్నా, నేను 3:30కు బయలుదేరి వస్తాను అని చెప్పినాను.
ఉమ్, ఆ, ఓకే. ఆ, ఆ, ఓకే.
నేను 3:30కు బయలుదేరి వస్తాను అని చెప్పి నేను 3:30కు 3:10 3:05 నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా ఎస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న, నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా 15 నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పిన.
ఉమ్, ఆ, ఆ.